చూస్తున్నారు కదా, మనం ఎక్కడున్నామో మీకైతే అర్థమైపోయి ఉంటుంది. సో మనమైతే మహేశ్వర మహాపిరమిడ్ Patriji DhyanaMahaYagam Annadanam కార్యక్రమంలో అయితే ఉన్నాం. సో 7వ రోజు ఇది, వారం రోజులైతే కంప్లీట్ చేసేసుకున్నాం. సో ఎంతో బాగా మనకైతే ఫుడ్ రెస్పాన్స్ అనేది అయితే వచ్చింది. సో మనం 7వ రోజు కూడా అన్నదానంలో ఉన్నాం. సో ఒక్కొక్కరిని అడిగి అసలు టిఫిన్ ఎలా ఉంది, ఏమేం పెట్టారు, అసలు ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయి, వాషింగ్ కానీ క్లీనింగ్ కానీ, లేదంటే ఫుడ్ పెట్టే దగ్గర కానీ, సేవాదళ వాళ్ళు కానీ, వడ్డించే దగ్గర తినేవాళ్ళు అందరి రెస్పాన్స్ అడిగి అసలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. అస్సలు ఆలస్యం చేసేది, నాతో వచ్చేయండి, చూసేద్దాం. మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది జగిత్యాల జిల్లా మెట్పల్లి. నా పేరు రమాదేవి మేడం.
ఓకే రమాదేవి గారు, మరి ఈరోజు టిఫిన్ ఏం పెట్టారు, ఎలా ఉంది టిఫిన్?
ఈరోజు బోండం, ఉప్మా, చట్నీ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
సో మరి సేవాదల్లో పనిచేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఇక్కడ సేవ?
ఎంత సేవ చేసినా చేయాలి అనిపిస్తుంది. అలసట అనేది ఉండదు, బాధ అనేది ఉండదు. ఎంత చేసినా చేయాలి అనిపిస్తుంది. ఒట్టి ఉండాలంటే ఉండలేకపోతున్నాం మేము.
అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బళ్ళారి, నా పేరు పద్మ. మాది సంగనకల్ అమ్మ శక్తి పిరమిడ్ ఉంది.
ఓకే.
ఆ పిరమిడ్ నుంచి మాకు ఇట్లా తెలిసి 2 సంవత్సరాలు మేము ధ్యానంలోకి వచ్చి.
సో మరి ఈరోజు టిఫిన్ ఏం పెట్టారు, టిఫిన్ అంతా ఎలా ఉంది ఇక్కడ?
బోండా, చట్నీ, ఉప్మా చాలా బాగుంది మేడం. వచ్చిన రోజు నుండి ఫుడ్ బాగానే ఉంది, అందరికీ చిక్తా ఉంది, చాలా బాగా అనుకూలంగా ఉంది.
భలే హెల్తీగా బాగానే ఉంది మేడం.
భాగ్యలక్ష్మి నా పేరు, విజయనగరం జిల్లా నుంచి వచ్చాము. 20 మంది వచ్చామండి.
ఓకే, మరి ఈరోజు టిఫిన్ ఎలా ఉంది, భోజనాలు అన్నీ ఎలా ఉంటున్నాయి?
భోజనాలు మేము తినేలేదు, భోజనాలు అంత సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉంది. మాకు వచ్చినందుకు ఈ జ్ఞానం మాకు అనుగ్రహించినట్టుకు మేము సూపర్గా ఉన్నాం ఇప్పుడు.
నా పేరు దగుడు సుబ్బన్నమ్మ, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా.
ఓకే, కర్నూలు నుండి వస్తున్నారు. సో మరి ఎన్ని ధ్యాన మహా సంబరాలకు వచ్చారు ఇప్పటి వరకు?
4 వచ్చినామమ్మా, 4 ధ్యాన మహాచక్రాలకి వచ్చినాము.
ఓకే.
వచ్చి
సో మరి ఇక్కడ భోజనాలు అన్నీ ఎలా ఉన్నాయి, ఈరోజు టిఫిన్ ఎలా ఉంది?
భోజనాలు టిఫిన్లు ఆనందమయము, అన్నీ సమృద్ధిగా అమృతంలాగా ఉన్నాయి.
ఓకే
ఎప్పుడు ఎక్కడ జరిగినా ఇంత బాగా ఎక్కడ చూడలే.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
శ్రీనివాస్ అండి, హన్మకొండ నుంచి వచ్చాము.
ఓకే, హన్మకొండ వరంగల్ నుంచి వస్తున్నారు. సో మరి ఇక్కడ భోజనాలు ఎలా ఉన్నాయి, ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు అసలు?
నాటు రవ్వ పెట్టారు, మైసూర్ బొండ పెట్టారు, చట్నీ పెట్టారు. చాలా న్యూట్రిషన్ ఫుడ్గా ఒక మంచి యోగికి ఎట్లాంటి ఆహారం కావాలో అలా ఉన్నది. అమృతంతో సమానంగా ఉంది. చాలా ఆనందకరంగా ఉన్నది. చాలా సేవాదాలు కూడా చాలా మంచిగా చేస్తున్నారు.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నా పేరు సూర్యారావు అమ్మ, విజయనగరం జిల్లా సాలూరు నుంచి వస్తున్నాం.
ఓకే, మరి ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు, టిఫిన్ ఎలా ఉంది?
ఈరోజు టిఫిన్లో ఉప్మా, బోండా చాలా బాగుంది. అల్లం పచ్చడి, చట్నీ చాలా బాగుందమ్మా. మేము వచ్చి 4 రోజులు అయింది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
వైజాగ్ నుంచి వచ్చామండి. వైజాగ్ 100 కిలోమీటర్ల దూరం, ఒరిస్సా బార్డరు. పత్రిజీ గురూజీ కోసం తెలిసి ఫస్ట్ టైం వచ్చామండి.
ఓకే, ఫస్ట్ టైం వస్తున్నారు. సో మరి ఇక్కడ భోజనాలు ఎలా అనిపిస్తున్నాయి? టిఫిన్ ఎలా ఉంది ఈరోజు?
చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి. అమృతంలా ఉన్నాయండి చెప్పాలంటే. పత్రిజీ గారి దీవెనలతోటి ఎంతమందికి సర్వీస్ చేస్తున్నారు. ప్రతి పూటకి కూడా వస్తున్నాము, 5 పూటలు తిన్నాము. ప్రతి పూట కూడా చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉన్నాయండి. నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఉందండి ఫుడ్. ఇంటి దగ్గర కూడా ఎంత చక్కగా చేయడం ఏ రోజు కూడా మనకు తెలియదండి. ఇన్ని వేల మందికే కాదండి, లక్షల మందికి కూడా సేవాదాలు సర్వీస్ చేస్తున్నారు. ప్రతిదీ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. ఫుడ్ తినడానికి కూడా ఆహ్లాదకరమైన వాతావరణం కూడా కల్పించారండి. ఫుడ్ కూడా చాలా బాగుందండి.
నేను కర్ణాటక నుంచి వచ్చినానండి. 2012 ఇంకా వస్తున్నాను.
ఓకే, మీ పేరేంటి?
సత్యనారాయణ శెట్టి యోగి.
సత్యనారాయణ గారు, మరి ఈరోజు టిఫిన్ ఎలా ఉంది? ఏం పెట్టారు టిఫిన్లో?
బ్రహ్మాండంగా ఉందండి. 10 సంవత్సరాలు ఇంకా వస్తున్నాను. ప్రతి సంవత్సరము అమృతంగా ఉంటుంది.
ఈ ధ్యానంలో ఫుడ్ తినాలంటే జనంలో పుణ్యం చేయండి. ఎలా అంటే ఈ ఫుడ్లో అంత పవర్ ఉంటుంది. పవర్ అంటే పత్రిజీ ధ్యానంలో, యాగ ధ్యానంలో ఆ శక్తి ఉంటుంది. ఆ ప్రసాదానికి ఇంకా డబల్ శక్తి ఉంటుంది. ఆ తినే స్టైలు పత్రిజీ గురు చెప్పించిండారు. ఎలాగ తినాలా, ఎట్లా ఆ తినేటప్పుడు ఎలాగ మజాగా తినాలా అని చెప్పిండారు. ఆ కాన్సెప్ట్లో తింటా ఉంటే వాళ్ళకే రీసెర్చ్ అవుతుంది. అది అద్భుతం అంట నేను చెప్పేకి ఇష్టపడతాను.
నా పేరు నాజర్ బాబమ్మ. మేము ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చాము.
ఓకే.
ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఈ వాతావరణానికి, ఈ చలికి ఉండగలమా లేదా అని చెప్పి భయపడ్డాం. కానీ ఇంతమందిని చూస్తున్నప్పుడు ఇక్కడ చిన్నపిల్ల వాళ్ళు ఉన్నారు, అసలు మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, లేడీస్ ఉన్నారు. ఈ చలికి చెప్పాలంటే నిజంగా మనం చలిమంట దగ్గర కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో భోగి మంట దగ్గర అంతకన్నా హాయిగా, అంతకన్నా బ్రహ్మాండంగా ఏదో పంచభక్ష పరమాన్నాలు నైవేద్యంగా పెట్టినట్టే ఉంది. కానీ అద్భుతంగా ఉందన్నమాట. మన ఇంట్లో ఒక నలుగురు ఐదుగురికి వంట వండాలంటేనే విసుక్కోవటం, పరిగెత్తటం, టైం సరిపోకపోవటం, గజిబిజిగా ఉంటూ ఉంటుంది. అలాంటిది ఈ లక్షలాది మందికి వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, అది ఒక అద్భుతమైన శక్తి తప్ప అది మానవ మాత్రం చేసేది మటు కాదమ్మా. అది పత్రి శక్తి కావచ్చు, పిరమిడ్ శక్తి కావచ్చు, లేదా ధ్యాన శక్తి కావచ్చు, ఏదైనా సరే అటువంటి గొప్ప ఒక అనుభూతి అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. తర్వాత క్యూలో వెళ్ళేటప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో డిసిప్లిన్గా అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అటు నెట్టుకోకుండా కాస్త ఒక పావు గంట లేట్ అయినా సరే క్యూలో మన వరుస వచ్చేంత వరకు ఆగి వాళ్ళ ఆహారం వంతు వచ్చేంత వరకు తీసుకొని ఏం వేస్ట్ చేయకుండా ఎంతో జాగ్రత్తగా మెయింటైన్ చేయడం అనేది అది మామూలు విషయం కాదమ్మా అది. కాబట్టి ఎంతో గొప్ప అద్భుతమైన సంఘటన ఉంటే కానీ ఇక్కడ జరగడానికి వీల్లేదు. ఆ అద్భుతమైన శక్తే మన ధ్యాన శక్తి అనమాట.
చాలా బాగుంది. ఇంటి దగ్గర కూడా ఇంత మంచిగా చేసుకోము మేము. చట్నీ గిట్ల అంతా బాగుంది. లక్షలాది మందికి చాలా టేస్టీగా చేసిర్రు.
అంతా పత్రిజీ దయ వల్లనే.
బాగుంది.
బాగుందా? సో మరి ఇంట్లో ఫుడ్ నచ్చిందా, ఇక్కడ నచ్చిందా?
ఇక్కడనే నచ్చింది.
ఇక్కడే నచ్చిందా?
మీ పేరు మల్లికార్జున. నా కర్ణాటక బాగల్కోట్ PMCలో ఇక్కడ వచ్చేస్తున్నారు.
ఓకే.
ఆమె ఇంటి హునగుంద్.
సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది? టిఫిన్ చేశారు కదా, ఏమనిపిస్తుంది?
ಈ ಪತ್ರೀಜಿ ಈ ವ್ಯವಸ್ಥೆ ಆಹಾರ ಪ್ರಸಾದ ಏನಿದೆ, 12th century in the Basavanna movement ಅಲ್ಲಿ ಒಂದು ಪಾಠ ಹೇಳಿದರು, ತುತ್ತಿಗೊಮ್ಮೆ ಶಿವ ಶರಣು ಎನ್ನುತ್ತ ಲುಂಡರೆ ಕರ್ಣ ವೃದ್ಧಿಗೊಳ್ಳುವವು ಅಂಥೇಳಿ. ಹಾಗೆ ಎಲ್ಲರಿಗೂ ನಾನು ಏನು ಹೇಳ್ತೀನಿ ಅಂದರೆ, ಈ ಮಹಾಪ್ರಸಾದವನ್ನು ಪತ್ರಿಜಿಯವರ ಶಕ್ತಿ ಇಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಅನ್ನಪೂರ್ಣೇಶ್ವರಿ ಎಲ್ಲರಿಗೂ ನೀಡ್ತಾ ಇದ್ದಾಳೆ ಜ್ಞಾನಿಗಳಿಗೆ.